Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. బీసీ ఎస్సీ ఎస్టీలపై బీజేపీ సర్జికల్ స్ట్రైక్. పంతొమ్మిది వందల తొంభైలో మండల్ కమిషన్ వ్యతిరేక ఉద్యమానికి బీఆర్ఎస్ RSS నాయకత్వం. రెండు వేల ఇరవై ఐదు నాటికి భారత్ను మత రాజ్యంగా మార్చడమే ఆ సంస్థ లక్ష్యం. మూడింట రెండొంతుల మెజారిటీకే బీజేపీ నాలుగు వందల సీట్లు అడుగుతుంది. అప్పుడు రాజ్యాంగాన్ని మార్చి మనుధర్మం. ఈ కుట్రలను ప్రజలు తిప్పికొట్టాలి. దీనిపై కేసీఆర్ వైఖరి ఏమిటి? నల్గొండ, ఖమ్మం నియోజకవర్గాల్లోని బీఆర్ఎస్ పార్టీకి రెండో స్థానం. రాష్ట్రంలో కాంగ్రెస్కు పద్నాలుగు సీట్లు ఖాయం. దక్షిణాన ఇండియాకు వందకు పైనే. పెద్దమ్మ తల్లి సాక్షిగా పంద్రాగస్టు లోపు రుణమాఫీ, మీడియాతో సీఎం రేవంత్. మూలవాసులైన వారి రిజిస్ట్రేషన్ల తొలగింపునకు కుట్ర. పంతొమ్మిది ఇరవై ఐదులో RSS ను ఏర్పాటు చేసినప్పుడు వందేళ్లలో భారత్ను హిందూ దేశంగా మార్చాలని, రిజర్వేషన్లు వంటి వాటిని సంపూర్ణంగా తొలగించాలని ఆ సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల ఇరవై ఐదు కల్లా రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి రిజర్వేషన్లను రద్దు చేసి దేశాన్ని హిందూ దేశంగా మార్చాలని మోదీ, అమిత్ షా కంకణం కట్టుకున్నారు. ఈ కుట్రను తిప్పికొట్టేందుకు రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తున్నారు. అనేక విషయాలపై మాట్లాడే కేసీఆర్ దీనిపై ఎందుకు స్పందించడం లేదు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దేశం కోసం బీజేపీని అడ్డుకోవాల్సిందే. మనం కొట్లాడుకుంటే ఆ పార్టీకి లబ్ధి. కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ చేతులు కలపాలి. సిపిఎం నేతలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజాస్వామ్య విలువకు మోదీ తిలోదకాలు. మంగళసూత్రాల వ్యాఖ్య స్థాయికి తగదు. కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలి. ఖమ్మంలో తుమ్మల, పొంగులేటి. హైదరాబాద్. ఆరు గ్యారంటీలు అమలైనట్లు నిరూపిస్తే పోటీ నుంచి తప్పుకుంటా, లేదంటే కాంగ్రెస్ అభ్యర్థులు వైదొలుగుతారా? రోజు వేదిక మీరే నిర్ణయించండి. కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలవన్నీ డ్రామాలు. నన్ను ఓడించేందుకు చీకటి ఒప్పందాలు. ఓటుకు వెయ్యి ఇచ్చి గెలవాలని కాంగ్రెస్ ప్రయత్నం. హిందువులను కేసీఆర్ కించపరిచారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ వ్యాఖ్యలు. కరీంనగర్, సిరిసిల్ల. అందరికీ న్యాయం జరిగేలా కులగణన అధ్యయనం అవసరం. లక్ష్మణ్. తొమ్మిది పదిన సైతం మోదీ టూర్. ఒకటిన చార్మినార్లో Shah road road show. Amit Shah video deep fake. రిజర్వేషన్లపై తప్పుదోవ పట్టించేలా ప్రచారం. టీపీసీసీపై ఎన్నికల సంఘానికి బీజేపీ ఫిర్యాదు. ముప్పైన పదో తరగతి ఫలితాలు ఉదయం పదకొండు గంటలకు విడుదల. ఐదు లక్షల మంది విద్యార్థుల హాజరు. ఎండ దెబ్బకు నిర్మానుష్యంగా మారిన వనపర్తిలోని రహదారి. నెత్తిన నిప్పులు. ఐదు జిల్లాలు నలభై ఐదు డిగ్రీలు దాటిన ఎండ. జమ్మికుంటలో రెండో రోజు గరిష్ట ఉష్ణోగ్రత. నేడు రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఆరెంజ్ అలర్ట్. పలుచోట్ల తేలికపాటి వానలకు అవకాశం.
నాగర్ కర్నూలు రోడ్ షోలో ప్రజలనుద్దేశించి మాట్లాడుతున్న కేసీఆర్. చిత్రంలో పార్టీ అభ్యర్థి ప్రవీణ్ కుమార్. మోదీకి ఓటేస్తే వినాశనమే. రాష్ట్రంలో దారుణంగా విఫలమైన కాంగ్రెస్ సర్కార్. కాంగ్రెస్ బీజేపీలకు ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టాలి. నాగర్ కర్నూలు రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. నాగర్ కర్నూలు. ఇస్మార్ట్ కేసీఆర్. ఎక్స్ ఇన్స్టాగ్రామ్లో గులాబీ నేత ఖాతాలు. పాలమూరులో భోజనం చేస్తుండగా కరెంటు కట్. విద్యుత్ కోతలపై ప్రభుత్వంపై విమర్శలతో ట్వీట్. కరెంటు కట్ అసత్య ప్రచారమన్న మంత్రి భట్టి. సీఎం జిల్లాలోనూ కాంగ్రెస్ గెలవదు, అందుకే ఇన్ఛార్జి పదవి నుంచి రేవంత్ వైదొలిగారు. నేను మళ్ళీ చెబుతున్నా, ఆయనకు బీజేపీలో చేరుతారు ఆయన బీజేపీలో చేరుతారు. ఈటల అంశంలో వ్యూహాత్మకంగానే మల్లారెడ్డి వ్యాఖ్య. తెలంగాణ భవన్లో మీడియాతో కేటీఆర్ చిట్చాట్. పద్నాలుగు సంవత్సరాలు గాజాలో శిథిలాల తొలగింపునకు పట్టే సమయం, అది కూడా రోజుకు వంద ట్రక్కులను ఉపయోగిస్తేనే. చదరపు కిలోమీటర్కు రెండు వందల కిలోల మేర పేలని బాంబులు ఐరాస. ఇజ్రాయిల్ దాడుల్లో ముప్పై నాలుగు వేల మందికి పెరిగిన మరణాలు. అమెరికాలో ఐదు వందల యాభై మంది అరెస్ట్. పాలస్తీనాకు పాలస్తీనాకు సంఘీభావంగా వర్సిటీల్లో ఆందోళన. టియర్ గ్యాస్ అశ్విక దళాలు ప్రయోగించినా వెనక్కి తగ్గని విద్యార్థులు. రాష్ట్ర జీఎస్టీలో నూట ముప్పై ఎనిమిది శాతం వృద్ధి. రెండు వేల పదిహేడు ఆగస్టులో ఎనిమిది వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు, ఈ ఏప్రిల్లో రెండు వేల నాలుగు కోట్ల రూపాయలు. నిరుటికి పదకొండు పాయింట్ పద్దెనిమిది శాతం ఎక్కువ. ఖజానాకు ఊతంగా ఈ రాబడి. స్పోర్ట్స్. అయినా గుర్తింపేది? ప్రోత్సాహకాలు ఎందుకు ఇవ్వలేదో వారికే తెలియాలి. ఆ రెండు ఘనతలు అందుకుంటా. ఆంధ్రజ్యోతితో జ్యోతి సురేఖ. మన బాణం బంగారం. హ్యాట్రిక్ స్వర్ణాలతో జ్యోతి సురేఖ రికార్డు. భారత్ ఖాతాలో ఐదు పతకాలు. Archery world cup stage one. Pressure ధనాధన్. Play offs రేస్లో ఢిల్లీ. పోరాడి ఓడిన ముంబై. తిలక్ డేవిడ్ పోరాటం వృధా. న్యూఢిల్లీ. ఆరంభం అదిరే. థామస్ ఉబేర్ కప్లో భారత్ జట్ల గెలుపు. చెన్నై. చైనా. ఫిడే మహిళల గ్రాండ్ ప్రీకి హంపి హారిక వైశాలి. న్యూఢిల్లీ. రాజస్థాన్ తగ్గేదేలే. శాంసన్ జూరెల్ అర్ధ సెంచరీలు. లక్నోపై విజయం. లక్నో. బిజినెస్. ఆల్ ఇన్ వన్ బీమా పాలసీ బీమా విస్తార్ పేరుతో త్వరలో విడుదల. వార్షిక ప్రీమియం ఒక వెయ్యి ఐదు వందల రూపాయలు. హైదరాబాద్. భారత్లో షార్ప్ డిస్ప్లే ప్లాంట్ ఒక వెయ్యి ఎకరాల్లో ఏర్పాటు యోచన. ఇరవై ఐదు వేల నుంచి నలభై రెండు వేల కోట్ల వరకు పెట్టుబడి పెట్టే అవకాశం. యూనిట్ ఏర్పాటుకు స్థలం కోసం తెలంగాణ సహా పలు రాష్ట్రాల్లోనూ చర్చలు. న్యూఢిల్లీ. ఎస్ బ్యాంక్ లాభంలో రెండింతల వృద్ధి. ముంబై. పూరి విమానాశ్రయ అభివృద్ధి రేసులో జీఎంఆర్, అదానీ గ్రూప్, ఫెయిర్ ఫాక్స్ కూడా. హైదరాబాద్.
ఐసిఐసిఐ బ్యాంక్ లాభం పదకొండు వేల ఆరు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు. వాటాదారులకు ఒక్క షేరుకు పదకొండు రూపాయల డివిడెండ్. ముంబై. బంగారం ధరలు పది గ్రాములకు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్లో డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై, ఇరవై రెండు క్యారెట్లు అరవై రెండు వేల ఎనిమిది వందల యాభై, కేజీ వెండి ఎనభై ఏడు వేల ఐదు వందలు. ముంబై డెబ్బై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది, ఇరవై రెండు క్యారెట్లు అరవై రెండు అరవై ఆరు వేల మూడు వందల అరవై రెండు, కేజీ వెండి ఎనభై ఒక వేల మూడు వందల డెబ్బై నాలుగు. మేడిగడ్డ రక్షణకు చర్యలు తీసుకోండి. అన్నారం సుందిళ్ల బ్యారేజీల రక్షణకు కూడా తదుపరి నష్టం జరగకుండా చూసుకోవాలి. నీటిపారుదల శాఖ అధికారులకు జస్టిస్ పినాకి చంద్రఘోష్ సూచన. హైదరాబాద్. నెత్తిన నిప్పులు. ఐదు జిల్లాల్లో నలభై డిగ్రీలు దాటిన ఎండ. జమ్మికుంటలో రెండో రోజు గరిష్ట ఉష్ణోగ్రత. నేడు రేపు అన్ని జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్. నల్గొండ జిల్లాలో కోళ్లకు నీళ్లు చల్లుతున్న చికెన్ షాప్ నిర్వాహకులు. గురుకుల ఇంటర్ డిగ్రీ కాలేజీల ప్రవేశ పరీక్ష నేడే ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు నిర్వహణ. ఇంటర్కు నలభై ఏడు వేల నాలుగు వందల అరవై ఒకటి, డిగ్రీ ప్రవేశాలకు పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది దరఖాస్తులు. హైదరాబాద్. ఈఎస్ఐ డిస్పెన్సరీలకు తాళాలు. అద్దెలు చెల్లించకపోవడంతో మూత పడుతున్న వైనం. ఇప్పటికే తొమ్మిది డిస్పెన్సరీలకు తాళం, త్వరలో మరికొన్నిటికి. పెండింగ్లో రెండు పాయింట్ పది కోట్ల వరకు అద్దె బకాయిలు. ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల రూపాయల బిల్లులు. డిస్పెన్సరీలు మూతపడడంతో ఇబ్బంది పడుతున్న రోగులు. హైదరాబాద్. రంగారెడ్డి జిల్లా పెద్ద ఎలికిచర్ల రోడ్ షోలో మాట్లాడుతున్న డీకే అరుణ. పాలమూరుకు జాతీయ హోదా కోసం రేవంత్ కేసీఆర్ చేసిన కృషి ఏంటి? నాపై వ్యాఖ్యలు సిగ్గుచేటు. డీకే అరుణ. రేవంత్ హరీష్ మధ్య మ్యాచ్ ఫిక్సింగ్. మహేశ్వర్ రెడ్డి. రేపు మానుకోటకు జేపీ నడ్డా రాక. బౌదారి గూడ మహబూబ్. దేశానికి బీజేపీ పెద్ద ప్రమాదకారి. మేడిగడ్డపై కేసీఆర్వి తెలివి తక్కువ మాటలు. మందకృష్ణ RSS ప్రచారకులా మారాడు. కడియం శ్రీహరి. హన్మకొండ. ఓడేడు వద్ద కూలిన వంతెనను పరిశీలిస్తున్న మంత్రి శ్రీధర్ బాబు. గాలికి వంతెన కూలడం హాస్యాస్పదం. గత సర్కారు పని తీరుకు నిదర్శనం. ఈ నిర్మాణం గుత్తేదారుపై చర్యలు తీసుకుంటా మంత్రి శ్రీధర్ బాబు ముత్తారం. డాక్టర్ సునీత వైద్యం. జగన్ గాయం మాయం. రెండు వారాల గులకరాయి దెబ్బ పూర్తిగా పోయిందే. అమరావతి. జగన్ వస్తే జనం ఇల్లు తాకట్టుకే. ప్రమాదకర పాలసీలు తెస్తున్నారు. మళ్ళీ వస్తే రోడ్డుకు లాగేస్తారు. జనసేనాని పవన్ కళ్యాణ్. కాకినాడ. నా ఫోన్ సంభాషణలను మాధవవరం విన్నారు. ఫోన్ ట్యాపింగ్లో ఆయన పాత్రను విచారించండి. కేపీహెచ్బీ సిఐకి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వినతి. కేపీహెచ్. రాష్ట్ర జీఎస్టీలో నూట ముప్పై ఎనిమిది శాతం వృద్ధి. రెండు వందల పదిహేడు ఆగస్టులో ఎనిమిది వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు. ఈ ఏప్రిల్లో రెండు వేల నాలుగు కోట్ల రూపాయలు. హైదరాబాద్. ముందుగానే జగన్ అస్త్ర సన్యాసం. ఏపీ ప్రజలు ఓటేయరని తెలిసిపోయింది. మేనిఫెస్టోలో ఏం చేస్తాడో చెప్పలేదు. కిమ్ లాంటి మనస్తత్వమే జగన్ది. ఏదో రకంగా ప్రజలను ఏడిపిస్తుంటాడు చంద్రబాబు. ఆత్మకూరు బుచ్చిరెడ్డిపాలెంలో సభలు. నెల్లూరు.
మూడు రాజధానుల పేరుతో జనం చేతిలో చిప్ప. జగన్ హయాంలో రాష్ట్రం డ్రగ్స్ మాయం. షర్మిల పాడేరు అనకాపల్లి. నేను మీ వాడిని, గెలిపిస్తే టీడీపీలో చేరిపోతా. ఎండల్లో ఎందుకోయి? సూర్యుడి దెబ్బకు నేతల విలవిల. ఎండల తీవ్రతతో ప్రచార వ్యూహాల్లో మార్పు. ఉదయం రాత్రి సభలు. ఎండల తీవ్రతను దృష్టిలో ఉంచుకొని అన్ని పార్టీలు రాత్రిళ్లే సభలు నిర్వహిస్తున్నాయి. ఫ్లడ్ లైట్ల వెలుగుల్లో కాంగ్రెస్ సభ, రంగారెడ్డి సభ ఇది. జనగామలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో మాట్లాడుతున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కేసీఆర్ ఎక్కువ మాట్లాడితే జైల్లో వేస్తాం, మీ అవినీతి బయటకు తీస్తాం, తిన్నది కక్కిస్తాం. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఫోన్ ట్యాపింగ్ దొంగ ఓట్లతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల గెలుపు. కోర్టులో నేరం రుజువైతే వారి సభ్యత్వం రద్దు అవుతుంది. జనగామలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. జనగామ. ముస్లింలు దేశ ద్రోహుల బీజేపీ అంతర్యమేమిటి? మత విద్వేషాలను రెచ్చగొట్టే కుట్ర. తీరు మారకపోతే మాధవి లతకు డిపాజిట్ రాదు. అసదుద్దీన్. అన్సారీ మరణం ప్రభుత్వ హత్య. వారణాసి ప్రచారంలో ఓవైసీ. హైదరాబాద్. ఈసారైనా హస్తవాసి. కేంద్రంలో పదేళ్లుగా అధికారానికి కాంగ్రెస్ దూరం. మూడోసారి ఓడితే మనుగడకు మరిన్ని కష్టాలు. రాహుల్ యాత్రల ఇమేజ్పై ఆశలు. నా అరెస్టు చట్ట విరుద్ధం. కౌంటర్ అఫిడవిట్లో కేజ్రీవాల్. న్యూఢిల్లీ. హెలికాప్టర్లో జారిపడ్డ మమత. కోల్కతా. ఇండియా ఓటు బ్యాంకుకు బీఎస్పీ గండి. దళితులకు రిజర్వ్డ్ స్థానాల్లో మాత్రమే మాయావతి సీట్లు. బీజేపీ మేలుకోనని ఆరోపణలు. బీటీం అని విమర్శలు. గాజాలో శిథిలాలకు తొలగింపునకు పద్నాలుగు ఏళ్ళు. ఐక్యరాజ్యసమితి అంచనా ముప్పై నాలుగు వేల మరణాలు మరణాలు సెంట్రల్ గాజా. నైనిటాల్లో కార్చిచ్చు. ముప్పై ఆరు గంటలుగా మండుతున్న అడవి. ముప్పై ఒక్క చోట్ల అగ్ని ప్రమాదాలు. వైమానిక దళం సైన్యం రంగంలోకి. న్యూఢిల్లీ. భారత్లో కార్చిచ్చు కొత్తేమీ కాదు. అడవుల్లో మంటలు చెలరేగడం భారత్లో కొత్తేమీ కాదు. కొండ ప్రాంతమైన ఉత్తరాఖండ్లో కార్చిచ్చులు చెలరేగే అవకాశం ఎక్కువ. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో అరుణాచల్లోని పశ్చిమ కామెంగ్ జిల్లాలో అటవీ ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. భారత అమ్ముల పొదిలోకి రాంఫేజ్ క్షిపణులు. న్యూఢిల్లీ. రెండో దశలో అరవై ఆరు పాయింట్ ఏడు శాతం పోలింగ్. న్యూఢిల్లీ. మోదీ అబద్ధాల ఫ్యాక్టరీ త్వరలోనే మూత ఖాయం. ఖార్గే. బార్ఫెటా. బీజేపీ మళ్లీ వస్తే రిజర్వేషన్లు రద్దు. రాహుల్. న్యూఢిల్లీ. దేశమంతా నన్నే కోరుతుంది. రాబర్ట్ వాద్రా. ఋషికేశ్. సీఎం సమక్షంలో కాంగ్రెస్లో చేరిన మడపు భూంరెడ్డి. కేసీఆర్ ఇలాకాలో బీఆర్ఎస్కు మరో దెబ్బ. కాంగ్రెస్లోకి కేసీఆర్ సన్నిహితుడు మడపు భూంరెడ్డి పాక్. బీసీ ఎస్సీ ఎస్టీలపై బీజేపీ సర్జికల్ స్ట్రైక్. దేశం కోసం బీజేపీని అడ్డుకోవాల్సిందే. మనం కొట్లాడుకుంటే ఆ పార్టీ లబ్ధి. సిపిఎం నేతలతో సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో క్రికెట్ ఆడుతున్న ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురామారెడ్డి. పేదోళ్లకు అక్షయ పాత్ర ఉపాధి హామీ పథకం. ఆ పథకాన్ని తెచ్చిన ఘనత సోనియాదే. ఆ పేదల పథకాన్ని మోదీ పక్కన పెట్టారు. ప్రజలు దీనిపై ఆలోచన చేయాలి. కేటీఆర్ నిస్పృహ నుంచి బయటకి రావాలి. జగ్గారెడ్డి, హైదరాబాద్. ఈటల గెలుస్తాడని అనలేదు మల్లారెడ్డి, మేడ్చల్. కాంగ్రెస్లో బీఆర్ఎస్ నేతల చేరికకు బ్రేక్. ఉదయం దీపాదాస్ మున్షి సమక్షంలో చేరిన మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు. ఎమ్మెల్యేల నిరసనతో చేరికను నిలిపివేస్తూ పీసీసీ ఉత్తర్వులు. నల్గొండ బీజేపీ అభ్యర్థి నాగేష్ నామినేషన్ తిరస్కరించండి. సీఈఓకు ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్. హైదరాబాద్ ఒక్క వెయ్యి అరవై నామినేషన్ పత్రాలకు ఆమోదం. హైదరాబాద్ ప్రజాస్వామ్య విలువలకు మోదీ తిలోదకాలు. మంగళసూత్రాల వ్యాఖ్య వ్యాఖ్య ప్రధాని స్థాయికి తగదు. కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజారిటీ గెలిపించాలి. ఖమ్మంలో మంత్రులు తుమ్మల, పొంగులేటి. ఖమ్మం విత్తన వ్యాపారం, ఆహార భద్రతపై ఈస్టా ఓఈసీడీ మధ్య ఒప్పందం. హైదరాబాద్ హోలోగ్రాముల అమ్మకాలపై జీఎస్టీ చెల్లించండి. ఎక్సైజ్ కమిషనర్కు వాణిజ్య శాఖ కమిషనర్ నోటీసు. వాణిజ్య పన్నులు ఎక్సైజ్ శాఖ మధ్య మళ్లీ వివాదం. హైదరాబాద్ రాజ్యాంగ రక్షణకు విద్యార్థులు పోరాడాలి. సెఫాలజిస్ట్ యోగేంద్ర యాదవ్ తార్నాక. తెలుగు అసోసియేషన్ మెగా కన్వెన్షన్కు రండి మెగా కన్వెన్షన్కు రండి సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఆహ్వానం అందించిన టీటీఏ బృందం. హైదరాబాద్ రాష్ట్రంలో కోర్టుల డిజిటలైజేషన్కు యత్నం. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అలోక్ ఆరాధే. నల్గొండ టౌన్. ఇరవై నాలుగు నుంచి ఇంటర్ వొకేషనల్ సప్లిమెంటరీ పరీక్షలు. హైదరాబాద్ రైస్ మిల్లర్లకు జరిమానా. సీఎంఆర్ ఇవ్వని మిల్లర్లకు నూట ఇరవై ఐదు శాతం ఫైన్. మూసీపై మెట్రో వంతెన పిల్లర్ల మధ్య ఎక్కువ దూరంతో సవాలే. బైరామల్ గూడ సాగర్ జంక్షన్లో మరింత ఎత్తులో elevated corridor. Airport metro alignment పరిశీలించిన M D N V S Reddy. Hyderabad city. C M జిల్లాలోనూ కాంగ్రెస్ గెలవదు. అందుకే ఇన్ఛార్జి పదవి నుంచి రేవంత్ వైదొలిగారు కేటీఆర్. హైదరాబాద్ సబ్జెక్టు లేని మంత్రి కోమటిరెడ్డి తన వద్ద ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారని కేసీఆర్తో మాట్లాడాలని రాయబారం పంపారు. కౌశిక్ రెడ్డి. కరీంనగర్ టౌన్. అలెన్ ఆస్తి నష్టం ఇరవై ఐదు కోట్ల రూపాయలు. ఇరవై నాలుగు గంటలు గడిచిన అదుపులోకి రాని మంటలు. మంటల్లో కాలి నేలమట్టమైన పరిశ్రమ భవనం షాద్నగర్. పూర్తిగా కాలిపోయిన పరిశ్రమలోని షెడ్. రాజీనామా లేఖతో రేవంత్ రాలేదేం? స్పీకర్ ఫార్మాట్లోనే నా రాజీనామా. హరీష్. సిద్దిపేట. కరీంనగర్ టౌన్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. Thanks for watching.